Hi friends, welcome back to Abhayram Vlogs seven eight six. ఇవాళ వంకాయ కర్రీ చూపిస్తున్నాను, వంకాయ ఆలు టమాటో కర్రీ. ఇలా వంకాయలు అయితే తీసుకున్నాను. ఈ వంకాయలు మనకి లేత వంకాయలు అంటారు కదా, అలాంటి వంకాయలు అయితే తీసుకోవాలి, ముదురువి కాదు. ఇందులో మనకి ఇలా బ్రింజాల్ కలర్లో ఉంటాయి, ఇంకా ఇట్లా పైన ఇట్లా గ్రీన్ షేడ్ వచ్చి వైట్లో ఇలా ఉంటాయి కదా, అవైనా బాగానే ఉంటాయి. ఈ వంకాయలు అయితే మనకి ఎక్కువ ఫ్రైలోకి అయితే బాగుంటాయి. పప్పుచారు అలా ఏమన్నా చారులు పెట్టినప్పుడు అంచుకి ఇలా కర్రీ ఫ్రై చేస్తే సైడ్ డిష్గా బాగుంటుంది. ముందుగా అయితే ఇలా ఆలు అయితే కట్ చేసుకున్నాను. ఉప్పు నీటిలోనైతే వేయాలి, ఎందుకంటే బ్లాక్ అవుతాయి కదా త్వరగా, అలా అని చెప్పేసి ఉప్పు అయితే నేను వేసేసాను. అందులోకి ఆలు వేసాను. నెక్స్ట్ ఇలా చిన్న స్లైసెస్లా కట్ చేసి వంకాయలు అయితే వేసాను. ఇలా వేయడం వల్ల మనకి మనకి వంకాయ కట్ చేసినప్పుడు వంకాయ అనేది బ్లాక్గా కాకుండా ఉండడానికి అని చెప్పేసి ఇలా వేసుకోవాలి. సో ఇలా వేసుకుంటే మనం ఎంతసేపు అయినా సరే ఇలా అది ముక్క వైట్గానే కనిపించేస్తుంది. సో ఇలానే అందుకోసమని మనం ఉప్పు నీటిలోనైతే వంకాయలని కట్ చేసి వేసుకోవాలి. సో ఇలా నేనైతే ఇలా మనం అడ్డంలోనైనా ఫోర్ పీసెస్ చేయొచ్చు, లేదు నీళ్ళలోనైతే వన్ పీస్ అలా చేసుకోవచ్చు. సన్నగా అయితే వన్ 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 పీస్ అయితే వన్ సన్నగా అయితే వన్ పీస్ అట్లా ఫ్రైకి అయితే చేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు కర్రీకి కర్రీ యాడ్ చేస్తున్నాను, టమాటో యాడ్ చేస్తున్నాను కదా కర్రీ గురించి అని చెప్పేసి ఇలానైతే నేను స్లైసెస్లా చిన్న స్లైసెస్లా అయితే కట్ చేసుకున్నాను. సో మనం ఇలా కట్ చేసుకున్న వంకాయలని రెసిపీ ఎలా కుక్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక ఫోర్ ఫైవ్ టమాటోస్ అయితే తీసుకొని ఇలా కట్ చేశాను. ఒక పెద్ద ఆనియన్ అయితే ఇలా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇలా టమాటో అయితే కాస్త ఎక్కువగా ఉంటేనే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. సో ఏ కూరలోనైనా టమాటో కంపల్సరీ కాబట్టి సో ఇందులోకైతే మనం టమాటోని అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులో బాండి అయితే పెట్టేశాను, అందులోకైతే ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ అయితే వేసేసుకుంటాను.
ఇలా ఆనియన్స్ అయితే వేసేసాను. ఆనియన్స్ ఇలా ఎందుకు ఎల్లోయిష్ కనిపిస్తున్నాయి అంటే టమాటో వాటర్ ఉంటాయి కదా, అవి కూడా అందులో ఆనియన్స్ వేసేటప్పుడు ఆ టమాటో వాటర్ కూడా అందులోకి పడ్డాయి కాబట్టి ఇలా కలర్ కనిపిస్తుంది. ఆనియన్స్ అయితే వేగాయి. ఇందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కాస్త మనం కర్రీ చేసేటప్పుడు అయితే ఆయిల్ అయితే కాస్త ఎక్కువగానే ఉండాలి ఫ్రైస్కి అయితే. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసాను కదా, అందులోకైతే కడిగి పక్కనుంచిన వంకాయ ఆలుగడ్డనైతే పెనంలోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఈ ఆనియన్ ఇవంతా కలిపి వంకాయ, ఆలు, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిపి మొత్తం కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గడానికి వదిలేసేసేయాలి. అది మగ్ మగ్గుతూ మగ్గా మగ్గిందని అంటే అప్పుడు మనం టమాటోని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పటికైతే నేను మగ్గడానికి వదిలేసాను కాబట్టి మగ్గాక నెక్స్ట్ టమాటో యాడ్ చేసుకుందాం. టమాటో వేస్తే ఏంటంటే అప్పుడే కర్రీ అనేది మగ్గదు త్వరగా. అందుకని చూడండి మగ్గింది, చూడండి వంకాయ ఎంత దగ్గరగా మగ్గిందో. అలా అలా ఆయిల్లోనే మనం ఉడికించుకోవాలి వంకాయని. అలా ఉడికించుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ కర్రీ మనకి సైడ్ డిష్ చారు చేసినప్పుడు, లేదంటారా కర్డ్ రైస్ తినేటప్పుడైనా, లేదు చపాతీస్లోకి, పూరీస్లోకి ఈ క ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులోకి చూడండి ఆలు కూడా ఇందులోనే వేసేసాను. ఇలా ఇంకా అక్కడ మగ్గుతుంది చూడండి. అలా మగ్గాక అప్పుడు మనకి ముక్కను చూస్తే అర్థమైపోతుంది మగ్గిందని చెప్పేసి. ఇందులోకైతే చిటికెడు పసుపు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి మళ్ళీ కలిపేసేసాను. కలిపేసాక ఇందులోకి మనం కాస్తంత రుచికి సరిపడా కారం వేసుకున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ టమాటో కూడా వేస్తున్నాం కాబట్టి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ టమాటో కూడా యాడ్ చేసి కలిపేసేసుకుంటున్నాను. కలిపేసేసి మన మన మంట పొయ్యి మంట పొయ్యి స్టవ్ మంటనైతే స్లిమ్లోనైతే పెట్టేసేసుకోవాలి. పెట్టడం వల్ల అడుగు అంటకుండా ఉంటుంది, కర్రీ అనేది మంచిగా కుక్ అవుతుంది. సో అలా అని చెప్పేసి నేను మంటనైతే స్లిమ్లో పెట్టేశాను. కర్రీ అయితే ఉడికించేస్తున్నాను. ఇలా ఇప్పుడు కర్రీ ఇంకా టమాటో కూడా ముక్కలు ఎంత మంచిగా ఉడికాయి. ఇలా ఉడికే ఉడికిన టమాటోలు ఈ వంకాయ ఇవన్నీ ఎంత మంచిగా దగ్గరగా ఉడికాయి కదా. అందులో ఆలు వేసాం కాబట్టి కాస్తన్ని మనం అందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేయడం వల్ల ఉన్న ఆలు కూడా ఉడికిపోతుంది. ఆల్మోస్ట్ మనకు ఆలు సగం సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతుంది. సో ఇప్పుడు ఇంకాస్త ఉడకాలి కాబట్టి మనమైతే నెక్స్ట్ వాటర్ అయితే యాడ్ చేసేసాను. చూడండి, ఇలా వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేశాక ఎక్కువ ఏం టైం పట్టదు. వాటర్ యాడ్ చేశాక ఒక five to ten minutes boil చేసామనుకోండి, కర్రీ అనేది ఇంకా దగ్గరగా అవుతుంది కాబట్టి అలా అయ్యాక దింపేసుకోవాలి. ఇలా అది కూడా మనం చూడండి బాయిల్ అవుతుందా. అలా బాయిల్ అయ్యాక మంటనైతే స్లిమ్లో పెట్టేసేయాలి. ఇదే అండి వాళ్ళ recipe. Thanks for watching. Take care. Bye.